హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నువ్వుండలు తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. నువ్వులు ఉండలు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూద్దాము. ఇవాళ నువ్వు ఉండలు తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇవి అరకిలో నువ్వులు అనమాట, నల్ల నువ్వులు, ఒక పావు కిలో బెల్లము, ఒక 5 యాలకులు. వీటిని చక్కగా అరకిలో అనమాట ఇవి వేయించుకుందాము. బాండీలో వేసి దూరగా చిటపట్లాడేదాకా వేయించుకుందాం. నువ్వులు బాగా ఎముక పుష్టికి, బాగా 50 ఏళ్ళు పైబడ్డ వాళ్ళందరికీ ఎముకలు బాగా దృఢంగా ఉండాలంటే, కొంతమంది మంచినీళ్ళు బకెట్లు కూడా పైకి లేపలేరు. మనుషులకి ఎముకల్లో బలం తగ్గిపోయి అలా వెయిట్ని పైకి లేపలేరు అనమాట. ఇలాంటి నువ్వు ఉండలు కనుక బెల్లంతో చేసుకొని తింటే ఎముకలు బాగా బలంగా తయారవుతాయి, మంచి బలం వస్తుంది అన్నమాట. బాగా చిటపట్లాడేదాకా వేయించుకుందాం దీన్ని. మీడియం మంట మీద పెట్టుకుందాం. బాగా వేగిపోని నువ్వులు ఇంకా దించుకుందాము. బాగా చిటపట్లాడుతూ మంచి సువాసన వస్తుంది. ఇలా వేగితే చాలు. దీనిలో పోసేసుకుందాం. తర్వాత ఈ బెల్లాన్ని నలగొట్టుకుందాం. యాలకుల్ని బెల్లాన్ని నలగొట్టుకుందాం. నువ్వులు వేడి చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకోవాలి నువ్వుల్ని. తర్వాత దీన్ని కొంచెం వేసేసి యువతల ఈ బెల్లాన్ని కూడా కలిపి మిక్సీ పట్టుకుందాం. బెల్లం అంతా బాగా మిక్స్ అయింది. ఇలా ఉండలు చేసుకోవాలి. చక్కగా రౌండ్గా ఉండలు చేసుకుంటే ఇంకింతే సున్నుండలు చేసే విధానం. రౌండ్గా చుట్టుకుందాము. బాగా బలం గల ఆహారం అన్నమాట. చాలామంది వేడి వేడి నువ్వుండలు అంటుంటారు, అదేం కాదు. ఎక్కువ వాటర్ తాగితే సరిపోతుంది. ఎముకల పుష్టి బలంగా ఉంటుందన్నమాట. చక్కగా ఈ సైజు చేసుకొని మొత్తాన్ని ఉండలు తయారీ విధానం అయిపోయింది. రోజుకు ఒక కుండ తింటే చాలు, చక్కగా మంచి బలంగా ఎముకలు బాగా ఇనుములాగా తయారవుతాయి అన్నమాట. ఎన్ని ఉండలు వచ్చాయి చూసారా? నువ్వుండలు తయారు చేసే విధానము అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను.
టేస్ట్ చాలా బాగుంది. స్వీటు సూపర్గా సరిపోయింది. ఇంకా స్వీట్ కావాలి, ఎక్స్ట్రా స్వీట్ కావాలనుకున్నా ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. అరకిలో పావు కిలో కరెక్ట్గా సరిపోద్ది బెల్లం. సో అదనమాట. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.